Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ అయితే కనుక చాలా స్పీడ్గా జరుగుతుంది, ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము పదిహేడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో ఈ టాప్ ధర అయితే కనుక నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. ఇది ఫస్ట్ రౌండే అనమాట. ఇంకా ధరలు కూడా పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. నా క్వాలిటీలు బాగుంటే నాలుగు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, రెండు వందలు, రెండు వందల యాభై. పొడికాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ ములకలచెరువు మార్కెట్. చూసారు కదా, ఈరోజు మార్కెట్ అనేది కొద్దిగా స్పీడ్గానే జరుగుతుంది. ధరలు కూడా ఇంకా పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకా కాలభాగమే అయింది మార్కెట్ అయితే, ఇంకా చాలా వరకు అయితే ఉంది. తప్పకుండా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తా. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో నాలుగు వందల యాభై రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.